Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా ఏదో ఒక పర్యటనలో ఏదో ఒక అశుభం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రీసెంట్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యం అనే గ్రామానికి, ముఖ్యంగా అక్కడున్న మామిడి రైతులకు సంబంధించిన మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో పోలీసులు ఇచ్చిన పర్మిషన్ ఐదు వందల మందికి కొన్ని వెహికల్స్కి మాత్రమే ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన అనేటప్పటికీ అక్కడ జనాలు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఏకంగా ఇరవై వేల మంది, ముప్పై వేల మంది, యాభై వేల మంది, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఏకంగా పొదిలి పొగాకు కేంద్రానికి వచ్చినప్పుడు అయితే దగ్గర దగ్గరగా లక్ష మంది జనం అయితే రావడం జరిగింది. అయితే నిన్న కూడా జనం ఎక్కువ రావడంతో అక్కడ కొంత పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసే నేపథ్యంలో లాఠీ చార్జ్ అనేది చేయడం జరిగింది. ఈ లాఠీ చార్జ్ చేసిన నేపథ్యంలో ఒక వ్యక్తికి తలకి గాయమైనాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లోనే చాలా ఫైర్ అవ్వడం జరిగింది. పోలీసులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, రేపొద్దున్న ఏదైనా అవసరం వచ్చినట్లయితే నా దగ్గరకు వచ్చి మాత్రమే మాట్లాడవలసిన అవసరం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి చాలా గట్టిగా ఫైర్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఏకంగా పోలీసులైన వాళ్ళందరినీ కూడా చేతులు నరుకుతాము, డిఎస్పీ గారి చేతులు నరుకుతామని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చెప్తున్నట్టు కొంత ఆడియోలు అయితే వైరల్ వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కూడా ప్రతిసారి కూడా ఏదో ఒక అపశోభం అనేది జరుగుతుంది. మరి అది అశోభం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుందా, కావాలనే చేస్తున్నారనేది ఎవ్వరికీ అర్థం కావడంలా. ఎందుకనంటే గత ఆరు నెలలుగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ముఖ్యంగా గతంలో రామగిరి మండలం వెళ్ళారు. రామగిరి మండలం వెళ్ళినప్పుడు హెలికాప్టర్ మీద దాడి జరిగింది, విపరీతమైన జనాలు వచ్చారు. అక్కడ సెక్యూరిటీ ఫెయిల్ అయింది, ప్రభుత్వం మా మీద కనీసం జాలి కూడా చూపించడం అనేది సెక్యూరిటీ కల్పించలేదు అన్నారు. ఆ తర్వాత మనం చూసుకుంటే మొన్న రీసెంట్గా పల్నాడు జిల్లాలోని రెంటపాళ్ళ గ్రామానికి వెళ్ళినప్పుడు సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడిపోయి చనిపోయాడు. ఇంకొక వ్యక్తి ఆ ర్యాలీల్లో పరిగెట్టి పరిగెట్టి జయరామిరెడ్డి అనే సంథింగ్ ఒక యువకుడు కొంత అస్వస్థతకు గురయ్యి గుండెపోటుతో చనిపోవడం జరిగింది. ఇది పక్కన పెడితే రీసెంట్గా ప్రకాశం జిల్లాలోని పొగాకు కేంద్రమైన పొదిలి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది మీద రాళ్ల దాడి, చెప్పుల దాడి చేయడం జరిగింది. ఇంకొకటి పక్కన పెడితే తెనాలి గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఆ నేరస్తులకి మద్దతు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది మీద తిరుగుబాటు చేయడం అయితే జరిగింది. అంటే ఎక్కడ వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదో ఒక అపశృతి అయితే చోటు చేసుకుంటుంది. ఎందుకు అని అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచడానికా, లేదనంటే వీళ్ళకి సింపతి గెయిన్ చేయడానికి అనేది అర్థం కావడం లేదు. ఎందుకనంటే ప్రభుత్వం మాకు సెక్యూరిటీ కల్పించడం లేదనంటే ప్రభుత్వం వైఫల్యం కింద వస్తుంది. పోనీ ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించి వాళ్ళని కట్టడి చేస్తుందనంటే అక్కడ మా కార్యకర్తల్ని మా నాయకుల్ని కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నారు. ఇది ఏ విధంగా చూడాలి అనే దానికి ఒక క్వశ్చన్ మార్క్ కింద మారిపోయింది. ఎందుకనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి జనాలు తక్కువ మంది రావాలి, ఎటువంటి అపశృతి జరగకూడదు, మొన్న జరిగినట్టు ఒక ఇద్దరు చనిపోయినట్టు మళ్ళీ ఇప్పుడు చనిపోకూడదు అని చెప్పి పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. ఆంక్షలు విధించినా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు మరి వాళ్ళని కావాలని తీసుకొస్తున్నారా లేదంటే వాళ్ళంతటి వాళ్ళే స్వతహాగా వస్తున్నారా అనేది అర్థం కావట్లా. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జనాలు ఎక్కువ వస్తున్నారు కదా, దానివల్ల కొంత తొక్కిసలాట్లు జరిగే అవకాశం ఉన్నాయి, ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి, ఎవరైనా ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయడం జరుగుతుంది. పోనీ కంట్రోల్ చేస్తే ఏం మాట్లాడుతున్నారు? పోలీసులు మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అనేటప్పటికి ప్రజలను రానివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మాట్లాడుతున్నారు. పోనీ వచ్చిన నాయకులందరినీ కూడా వదిలేశారంటే, వచ్చిన కార్యకర్తలందరినీ కూడా తండోపతండాలుగా వచ్చేసారంటే, రామగిరిలో హెలికాప్టర్ మీద దాడి జరిగింది కదా, ఆ విధంగా ఇంతమంది కార్యకర్తలు వచ్చినప్పుడు, అభిమానులు వచ్చినప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీలో కనీసం ప్రభుత్వం భద్రత కల్పించలేకపోతుందని చెప్పి రెండో విధంగా మాట్లాడుతున్నారు. అంటే కల్పిస్తే ఒక ప్రాబ్లం, కల్పించకపోతే ఇంకొక ప్రాబ్లం. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మాత్రం ప్రభుత్వానికి ఖచ్చితంగా చుక్కెదురవుతుంది. ప్రతి పర్యటనలో కూడా ఏదో ఒక అపశృతి జరుగుతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా పర్యటన వెళ్ళారు. అది దేనికి? మామిడి రైతులకి సరైన గిట్టుబాటు ధర రావడం లేదంటున్నారు. కానీ వాస్తవంగా చూసుకుంటే ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే గిట్టుబాటు ధర అనేది మన రాష్ట్రంలో కొద్దిగా పర్వాలేదు. అంటే ఇతర రాష్ట్రాల్లో మరీ దారుణంగా ఉంది. ఇప్పుడు కేజీకి పన్నెండు రూపాయలు చెప్పిన కింటాకి పన్నెండు వేలు అన్నట్టు సుమారుగా ఒక రేట్ అయితే ఉంది. అందులో నాలుగు రూపాయలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి నాలుగు రూపాయలు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ మామిడి రైతులు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు మనం మార్కెట్లో తాగే మాజా కానీ ఈ జ్యూసులు ఏవైతే ఉన్నాయో, మ్యాంగో జ్యూసులు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఒక కంపెనీలకి ఈ మామిడి పంట అంతా కూడా పైకి ఎక్స్పోర్ట్ చేయాలి. కానీ ప్రతి ఏటా వచ్చే ఈ మామిడి పంట ఏదైతే ఉందో దానికి ఇప్పుడు రెండింతలు వచ్చింది. అంటే పంట దిగుబడి అనేది ఎక్కువగా వచ్చింది. ఎక్కువగా రావడం వల్ల ఇక్కడ కొనుగోలు చేసే కంపెనీలు మాకు ఈ రేటుకైతేనే ఇవ్వండి, లేదనంటే ఇవ్వద్దు అని చెప్పి వాళ్ళు వ్యతిరేకత చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మామిడి పంటను కొనే ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి వైఎస్ఆర్సీపీ నాయకుల చేతుల్లోనే ఉన్నాయి. అందులోనూ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించే కంపెనీలు ఎక్కువగా ఉన్నాయంట. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చేసి ఇక్కడ ఎంత రాద్ధాంతం చేసి ఎంత రాజకీయం చేసే బదులు అదేదో ఆ రైతులకు న్యాయం చేయండి అని చెప్పి గిట్టుబాటు ధర కింద ఈ రేటుకు తీసుకోండి అని చెప్పి మధ్యలో ప్రభుత్వాన్ని మధ్యలో పెట్టి ఇటు రైతులకి ఆ కంపెనీలకి మధ్య డీల్ మాట్లాడితే సరిపోతుంది కదా. ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచే విధంగా మామిడి రైతులందరికీ కూడా నష్టం కలుగుతుందనే విధంగా ఇదంతా చేయడం జరిగింది. పైగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి మామిడి పండ్లు ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా రెండు ట్రాక్టర్ ట్రక్కులకు పైగా మామిడి పళ్ళన్నీ తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి వాటిని తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. అంటే ఇదంతా కూడా ఒక సింపతి కోసం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అంటే ఏదో ఒక సింపతి, రైతులకు మేలు చేస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళకి చేసిన మేలు కంటే వాళ్ళకి కుదిరిన లబ్ధి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్వప్రయోజనాలు, పార్టీ యొక్క స్వత ప్రయోజనాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని మనం అయితే చెప్పుకోవాలి. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్ తీసుకురావడానికి, కూటమి ప్రభుత్వాన్ని ఇరకటంలో పెట్టడానికి, ప్రజల్లో కొంత వ్యతిరేకత పెంచడానికి ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టు ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అందరూ చెప్తున్నారు. ఎందుకనంటే ప్రతి పర్యటనలో కూడా ఏదో ఒక అశుభం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా జరుగుతుంది అనే అనుమానాలు అనేవి చాలా పెద్ద ఎత్తున రేగుతున్నాయి. మరి ఏం జరుగుద్ది ముందు ముందు పర్యటనలో కూడా ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా పాత చింతకాయ పచ్చడి ఏ విధంగా అయితే ఉందో ఇది కూడా అంతేనా మనమైతే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు సింపతి రాజకీయాలకి పెట్టిందే పేరు. ఎక్కడ ఏ విధంగా రాజకీయం చేస్తే ఆయనకి పబ్లిసిటీ పెరుగుద్ది, ఆయనకి చాలా క్లారిటీగా తెలుసు. గత ఐదేళ్ళు చేశారు, అంతకుముందు చేశారు, ఇప్పుడు ఓడిపోయినా కూడా అవే చేస్తున్నారు. కాకపోతే గతంతో పోల్చుకుంటూ ఇప్పుడు ఇంకా వినూత్నమైన స్థాయిలో ఇంకా లోతుగా వెళ్తున్నారని మనమైతే చెప్పుకోవచ్చు. మరి రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనమైతే చూడాలి.